Hi everyone, welcome to V S P Education. Friends, Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి అభయహస్త పథకానికి సంబంధించినటువంటి ఫామ్ని ఇటీవల రిలీజ్ చేయడం జరిగింది. ఈ అభయహస్తం కింద ఆరు గ్యారంటీస్కు సంబంధించినటువంటి దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ ఆరు గ్యారంటీలకు ఒకటే ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్ని ఏ విధంగా నింపాలి అనే అంశాన్ని మనం చూద్దాం. సో ఇక్కడ మొట్టమొదటిసారిగా కుటుంబ వివరాలు నింపాల్సి ఉంటుంది. సో కుటుంబ వివరాలను ఏ విధంగా నింపాలో మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ మొదటి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే, ఎవరైతే అప్లై చేస్తున్నారో ఇంటి యజమాని ఎవరో సో వారి యొక్క ఫోటోని ఇక్కడ అతికించాల్సి ఉంటుంది. తర్వాత ఈ దరఖాస్తు సంఖ్య వాళ్ళు మీకు ఎవరైతే ఆఫీసర్కి మీరు ఇస్తారో వాళ్ళు వేస్తారు. ఇది మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ దరఖాస్తుదారు వివరాలు, దరఖాస్తుదారు అంటే మీ యజమాని సో ఎవరు అనే అంశాలని మీరు ఇక్కడ నింపాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంటి యజమాని మహిళ అయితే మీ మహిళ పేరు రాయాలి, ఇంటి యజమాని పురుషుడైతే పురుషుడి పేరు రాయాలి. సో ఇక్కడ ఎగ్జాంపుల్ రమేష్ ఇంటి యజమాని, సో నేను రమేష్ రాస్తున్నాను. ఇది ఎగ్జాంపుల్ కొరకు మాత్రమే ఇక్కడ రమేష్ అని రాస్తున్నాను. సో రమేష్ పురుషుడా స్త్రీయా ఇతరులా అంటే సో పురుషుడు కాబట్టి పురుషుడి పక్కకి ఇచ్చినటువంటి ఈ చెక్ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా టిక్ చేయాలి. తర్వాత ఈ రమేష్ ఏ కేటగిరీకి చెందుతాడు, ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, ఇతరులా, ఏ కేటగిరీకి చెందుతాడే చెందితే ఆ కేటగిరీకి రాయాలి. సో ఎగ్జాంపుల్ మీరే నింపుతున్నారనుకో, సో మీ పేరు ఇక్కడ మీ మీరు ఇంటి యజమాని అయినట్లయితే మీ పేరు ఇక్కడ రాయాలి. సో మీరు పురుషుడా స్త్రీ అయితే పక్కకు ఉన్నటువంటి చెక్ బాక్స్లో టిక్ చేయాలి. తర్వాత మీరు ఎస్టీ అయితే ఎస్టీ పక్కకు ఉన్నటువంటి చెక్ బాక్స్లో టిక్ చేయాలి. సో పుట్టిన తేదీ విషయంలో చాలామంది తప్పు చేస్తున్నారు. సో ఏ విధంగా నింపాలో అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ రూపంలో చెప్తాను. మీరు జనవరి ఒకటి నాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడు పుడితే, సో జనవరి ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడు పుడితే సో ఏ విధంగా నింపాలి అంటే, సో మొదటి రెండు డబ్బాలలో ఒకవేళ జనవరి ఒకటి ఉంది కాబట్టి ఒకటి తారీఖు అంటే ఫస్ట్ జీరో రాయాలి, తర్వాత ఒకటి రాయాలి, తర్వాత రెండు ఈ రెండు తర్వాత మూడు నాలుగు బాక్సులలో జీరో ఒకటి రాయాలి, తర్వాత లాస్ట్ నాలుగు డబ్బాలలో సంవత్సరం రాయాలి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఇట్లా. ఓకేనా? ఇట్లా తప్పు లేకుండా మీరు రాయాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ నంబర్, కంపల్సరీగా ఆధార్ నంబర్ అయితే మీరు ఒకసారి చెక్ చేసుకొని మొత్తం రాయాలి. ఎందుకంటే ఆధార్ నంబర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ ఆధార్ నంబర్ ప్రకారమే మీకు ఈ ఈ అభయహస్తానికి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ కంప్యూటర్లో డిజిటలైజ్ చేయబడి ఉంటాయి కాబట్టి ఆధార్ నంబర్ తప్పులు లేకుండా చూసుకోవాలి. ఓకేనా? ఎన్ని డబ్బాలు ఉన్నాయో ఒకసారి మీరు చూసుకోవాలి. మళ్ళీ ఎంత నంబర్లు ఉంటాయి మీ ఆధార్ నంబర్లో చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని రాయాలి. మొత్తం ఎన్ని నంబర్లు ఇచ్చారు ఇక్కడ అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. సో మీ ఆధార్ నంబర్ కూడా పన్నెండు నంబర్లు ఉంటుంది కాబట్టి సో దీంట్లో కరెక్ట్గా సూట్ అవుతుంది. సో తప్పు లేకుండా మీరు రాసుకోర్రి. తర్వాత రేషన్ కార్డ్ నంబరు, ఒకవేళ మీకు ration card white కే రేషన్ కార్డు ఉన్నట్లయితే సో రేషన్ కార్డు ఇక్కడ రాయాలి. తర్వాత mobile number, so mobile number పది అంకెల్లో ఉంటుంది కాబట్టి సో మొబైల్ నంబర్ను దీంట్లో రాయండి, తప్పులు లేకుండా రాయండి. ఎందుకంటే మీ application ఫామ్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు మొబైల్ నెంబర్కు మెసేజ్ రూపంలో వస్తుంది కాబట్టి సో మొబైల్ నెంబర్ మాత్రం తప్పనిసరిగా మీ నంబరే రాయాలి. ఎందుకంటే మీ application ఫామ్ అసలు యాక్సెప్ట్ అయిందా, రిజెక్ట్ అయిందా, లేకుంటే application ఫామ్ ఏ స్థాయిలో ఉంది, అసలు ఎక్కడ ఉంది అనే అంశాలు కంప్లీట్గా మీ మొబైల్కు మెసేజ్ రూపంలో వస్తాయి. సో మొబైల్ నెంబర్ అనేది మర్చిపోకండి. సో మీరు వృత్తి, మీరు రైతు ఆ బిజినెస్ చేస్తారా అనే అంశాలను ఇక్కడ రాయాలి. సో ఒకవేళ మీరు రైతు అయితే ఇక్కడ రైతు రాయాలి. తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు. కుటుంబ సభ్యుల వివరాలు ఎట్లా రాయాలంటే సో మొదటగా ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో యజమాని పేరు రాయాలి, తర్వాత మీ వైఫ్ పేరు రాయాలి, తర్వాత మీకు కొడుకా బిడ్డనా, సో పెద్దగా ఎవరు ఉంటే వాళ్ళు రాయాలి. ఫస్ట్ కొడుకు అనుకో, మీ కొడుకు పేరు రాయాలి. తర్వాత మీ కూతురు ఉందనుకో కూతురు పేరు రాయాలి. సో తర్వాత దరఖాస్తుదారుతో సంబంధం. సో మొదటగా యజమాని పేరు రాసినాం కాబట్టి, అంటే ఇప్పుడు మనం రమేష్ అనుకున్నాం కాబట్టి సో రమేష్ పేరు రాస్తున్నా. తర్వాత దరఖాస్తుదారుతో సంబంధం సెల్ఫ్ అని రాయాలి. పురుషుడైతే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ రాయాలి. తర్వాత పుట్టిన తేదీ రాయాలి. తర్వాత ఆధార్ నంబర్ రాయాలి. తర్వాత మీ వైఫ్ పేరు రాయాలి, సుశీల అనుకో, ఇక్కడ వైఫ్ అని రాయాలి. ఇక్కడ స్త్రీ, పుట్టిన తేదీ రాయాలి, ఆధార్ నంబర్. సో మీ కొడుకు, ఇక్కడ కొడుకు కొడుకు పేరు రాసి కొడుకు రాయాలి, పురుషుడు, పుట్టిన తేదీ, ఆధార్ నంబర్. తర్వాత కూతురు ఉంటే కూతురు రాయాలి, సో కూతురు పేరు రాయాలి, స్త్రీ అని రాసి సో పుట్టిన తేదీ, ఆధార్ నంబరు. సో ఈ విధంగా రాయాలి. తర్వాత ఫైనల్గా మీ చిరునామా రాయాలి. సో ఇంటి నంబరు ఇంటి నంబర్ రాయాలి. తర్వాత మీరు ఏ వాడ కిందికి వస్తారో రాయాలి. తర్వాత మీరు ఏ గ్రామము రాయాలి. ఒకవేళ మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ పేరు రాయాలా, ఏ వార్డు కిందికి వస్తారో ఇక్కడ రాయాలా. తర్వాత మీరు ఏ మండలము, ఏ జిల్లా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. సో ఇది కంప్లీట్గా మీ డీటెయిల్స్ అనేటివి, ఓకేనా. ఈ డీటెయిల్స్ మాత్రం మీరు తప్పనిసరిగా తప్పులు లేకుండా రాయాలి. ఒకసారి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని రాయాలి, ఎందుకంటే మీ బేసిక్ డీటెయిల్స్ అన్నట్టు. సో ఇప్పుడు మీరు ఏ పథకం మీకు కావాలా అనే అంశాన్ని మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఈ మహాలక్ష్మి పథకమే మీకు కావాలి అనుకో, మీ మహాలక్ష్మి పథకానికి ఇక్కడ ఈ చెక్ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. అసలు మహాలక్ష్మి పథకం ఏమి అంటే ఈ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయము మీ ఇంటి మహిళకు అందించడం జరుగుతుంది. తర్వాత ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ కూడా ఈ మహాలక్ష్మి పథకం కిందకి వస్తుంది. సో మీకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఈ హౌస్ వైఫ్కు, మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళకు రావాలి అనుకుంటే సో ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు గ్యాస్ సిలిండర్ కావాలా ఐదు వందల రూపాయలకి అనుకుంటే ఇక్కడ టిక్ చేయాలా. అట్లనే మీ గ్యాస్ కనెక్షన్ నంబరు, మీకు గ్యాస్ కనెక్షన్ నంబర్ తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి ఉంటే రాయండి, లేకుంటే అవసరం లేదు. సో ఉంటే రాయండి. తర్వాత మీకు సరఫరా చేస్తున్నటువంటి కంపెనీ, సో మీ సిలిండర్ పైన అట్లా ఉంటుంది భారత్ గ్యాస్ అని, లేకుంటే హెచ్పి అని అట్లా ఉంటుంది. ఆ కంపెనీ పేరు రాయాలి. భారత్ గ్యాస్ ఉంటే భారత్ గ్యాస్ రాయండి, హెచ్పి ఉంటే హెచ్పి రాయండి.
తర్వాత సంవత్సరానికి వినియోగిస్తున్నటువంటి గ్యాస్ సిలిండర్ల సంఖ్య, ఇది మీరు ఒక రెండు నెలలకు ఒకటి వాడితే అంటేమో సంవత్సరానికి ఆరు అవుతాయి, మీరు నెలకు ఒకటి వాడితేనేమో సంవత్సరానికి పన్నెండు అవుతాయి. కాబట్టి ఒకవేళ ఆరు వాడతారా పన్నెండు వాడతారా అనే మీకు తెలిసి ఉంటుంది కాబట్టి ఎన్ని వాడితే అన్ని రాయండి. సంవత్సరానికి, ఇక్కడ సంవత్సరానికి అన్నారు కాబట్టి సంవత్సరానికి రాయండి. తర్వాత ఇది మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి సమాచారం. సో మీరు ఇట్లా టిక్ చేసినట్లయితే మీరు మహాలక్ష్మి పథకానికి ఎలిజిబుల్ అవుతారు. తర్వాత రైతు భరోసా పథకం, తెలంగాణ ప్రభుత్వం ఈ రైతులకు అదేవిధంగా కౌలు రైతులకు ఈ ఎవరైతే భూమిని సాగు చేస్తున్నారో వాళ్ళ కోసము ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో ఇది రైతు కన్నా వస్తుంది, లేదంటే కౌలు రైతు కన్నా వస్తుంది. భూమిని ఎవరు సాగు చేస్తారో వాళ్ళకు వస్తుంది. సో ఒకవేళ మీరు రైతు అయితే రైతు రాయండి, మీరు రైతు కాకుండా కౌలు రైతు అయితే కౌలు రైతు రాయండి. సో ఏదన్నా ఒకటి రాయాలి. ఒకవేళ ఆ భూమికి సాగు చేస్తున్నటువంటి భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం ఉంటుంది కాబట్టి ఆ పాస్ పుస్తకం నంబర్ ఇక్కడ రాయాలి. ఓకేనా. తర్వాత ఎంత సాగు చేస్తున్నారు భూమి, అది ఏ సర్వే నంబర్లో ఉంది అనే అంశాలని ఇక్కడ రాయాలి. సర్వే నంబరు, తర్వాత ఎన్ని ఎకరాలు, రెండు ఎకరాల, మూడు ఎకరాల, నాలుగు ఎకరాల అని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఓకేనా. తర్వాత ఈ రైతు భరోసా పథకం కిందనే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు వస్తాయి. ఒకవేళ మీరు రైతు కాకుండా వ్యవసాయ కూలీ అయితే మీరు ఇక్కడ టిక్ చేయాలి. ఇక్కడ తర్వాత ఉపాధి హామీ కార్డు నంబర్, ఆ నంబర్ని కూడా ఇక్కడ రాయాలి. ఓకేనా. ఇదేమో రైతులకు, కౌలు రైతులకు, ఇదేమో వ్యవసాయ కూలీలకు. తర్వాత ఇది రైతు భరోసాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ పథకం ఇందిరమ్మ ఇండ్లు పథకం. ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకము ఇల్లు లేని అర్హులైనటువంటి కుటుంబానికి, అదేవిధంగా అమరవీరుల కుటుంబానికి, ఉద్యమకారుల కుటుంబాలకు ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంటు ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ మీరు దేనికి ఎలిజిబుల్ అవుతారో అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. సో మొదట ఇక్కడ ఏమి ఇచ్చారంటే ఇల్లు లేని అర్హులైనటువంటి కుటుంబానికి ఆర్థిక సహాయం కావాలి అనుకుంటే మీరు ఇక్కడ టిక్ చేయాలి. ఒకవేళ మీరు అమరవీరులు లేదటువంటి ఉద్యమకారులకు అయితే ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. సో వాటికి సంబంధించినటువంటి చెక్ బాక్స్లలో టిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ అమరవీరులు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని ఫ్రీగా ఉచితంగా ఇవ్వడానికి కాంగ్రెస్ గవర్నమెంటు ప్రకటించింది. సో ఒకవేళ మీరు అమరవీరుల కుటుంబానికి సంబంధించిన వారైతే మీరు ఇక్కడ టిక్ చేయాలా, అమరవీరుల పేరు ఏమైందో ఇక్కడ రాయాలా, తర్వాత ఏ సంవత్సరంలో వీళ్ళు చనిపోయారు అనే అంశాలని ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. సో అక్కడ దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ నంబరు ఆ సంబంధిత పోలీస్ స్టేషన్లో ఉంటుంది కాబట్టి సో ఇక్కడ ఎఫ్ఐఆర్ నంబర్ రాయాల్సి ఉంటుంది. తర్వాత డెత్ సర్టిఫికేట్ నంబర్ కూడా ఇక్కడ రాయాలా. ఒకవేళ మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నట్లయితే ఇక్కడ అవును రాయండి, కాదు అయితే ఇక్కడ టిక్ చేయండి. ఓకేనా. సో ఒకవేళ ఈ సంబంధించినటువంటి మీ పైన ఏమైనా ఎఫ్ఐఆర్ నంబర్ ఉంది, అది ఏ సంవత్సరంలో ఉంటే ఇక్కడ ఈ నంబర్ రాయండి, అదేవిధంగా సంవత్సరం కూడా ఇట్లా రాయండి. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు, జైలు పేరు, స్థలము, శిక్ష సంబంధిత వివరాలు, శిక్ష కాలం కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇది ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించిన సమాచారం. సో దేనికి మీరు ఎలిజిబుల్ అయితే అక్కడనే టిక్ చేయాల్సి ఉంటుంది, ప్రతిదానికి టిక్ చేయాల్సిన అవసరం లేదు.
తర్వాత గృహజ్యోతి పథకం. సో గృహజ్యోతి పథకం కింద ప్రతి నెల కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు ఇవ్వాలని కాంగ్రెస్ గవర్నమెంటు నిర్ణయించింది. సో ఇక్కడ అయితే సో ప్రస్తుతం మీరు ఎంత యూనిట్లు వాడుతున్నారు అనేది మనకు ఇక్కడ అడగడం జరిగింది. సో మీరు ఎంత వాడుతున్నారు అంటే మీ పాత ఎలక్ట్రిసిటీ బిల్ పైన ఇది ఉంటుంది. వంద యూనిట్లు వాడుతుర్రా, రెండు వందల యూనిట్లు వాడుతుర్రా, రెండు వందల పైన యూనిట్లు వాడుతుర్రా అనేది మీ కరెంటు బిల్ పైన ఉంటుంది. అది చూసి మీరు టిక్ చేయండి. జీరో నుంచి వంద యూనిట్లు వాడినట్లయితే అంటే యాభై యూనిట్లు, అరవై యూనిట్లు, డెబ్బై యూనిట్లు ఇట్లా వాడినట్లయితే ఇక్కడ టిక్ చేయాలి. సో వంద నుంచి రెండు వందల మధ్య ఒక వంద యాభైయో, వంద అరవయో, వంద డెబ్బై ఐదు, వంద ముప్పయో ఇట్లా వాడినట్లయితే ఇక్కడ టిక్ చేయరు. మీరు రెండు వందల పైన అంటే నాలుగు వందల, ఐదు వందలు అట్లా వాడినట్లయితే ఇక్కడ టిక్ చేయాలి. సో ఇట్లా టిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ ఎలక్ట్రిసిటీ బిల్ పైన ఒక నంబర్ ఉంటుంది. సో మీ విద్యుత్ మోటార్ కనెక్షను ఇక్కడ ఉంటుంది కాబట్టి ఆ మీటర్ కనెక్షన్ నంబర్ ఇక్కడ రాయాలి. ఓకేనా? ఇది గృహజ్యోతి పథకం కింద. నెక్స్ట్ చేయూత పథకం. సో చేయూత పథకం కింద నాలుగు వేల రూపాయలు, తర్వాత ఈ కింది వారికి నాలుగు వేల రూపాయలు వస్తాయి. తర్వాత దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు ఈ చేయూత పథకం కింద వస్తాయి. ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. సో ప్రస్తుతం ఎవరికైతే ఈ చేయూత పథకం కింద పింఛన్ వస్తుందో వాళ్ళు అవసరం లేదని ఇక్కడ మనకు స్పెషల్గా మెన్షన్ చేశారు కాబట్టి మీరు ఇక్కడ టిక్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఇప్ప రాలేదో సో కొత్తగా కావాలనుకున్నారో వాళ్ళు మాత్రం టిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ దివ్యాంగులు అయితే మీకు ఆరు వేల రూపాయలు వస్తాయి. సో మీకు ఇప్పటివరకు కూడా ఆరు వేల రూపాయలు రావట్లేదు అనుకుంటే, సో మీరు కొత్తగా అప్లై చేసుకున్న అనుకుంటే ఇక్కడ మాత్రం టిక్ చేయాలా. మీ సదరం సర్టిఫికేట్, మీకు సంబంధించినటువంటి ఈ సదరం సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి ఆ సర్టిఫికేట్ సమ్మరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది దివ్యాంగులు. తర్వాత ఇతరులు. సో ఇక్కడ మీకు చేయూత పథకం ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సో ఆసరా పెన్షన్ల కింద వచ్చేది కాబట్టి సో ఎవరైతే ఆ పింఛన్లు వస్తున్నాయో వాళ్ళు టిక్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కొత్త వాళ్ళ కోసం ఇక్కడ మనకు స్పెషల్గా మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. మీరు వృద్ధాప్య పింఛన్ మీకు ఇంతకుముందు వస్తలేదు, ఇప్పుడు మీరు కావాలి అనుకుంటున్నట్లయితే మీరు ఇక్కడ టిక్ చేయాలా. మీది గీత కార్మికులు ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయాలా. సో ఇట్లా మీరు చూసుకొని మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఈ అభయహస్తం కింద ఇచ్చినటువంటి పథకాలకు సంబంధించినటువంటి ఏ విధంగా నింపాలి అనే అంశాన్ని మనం చూసినాము. సో ఇక్కడ మీరు ఫైనల్గా ఏమేమి అటాచ్ చేయాలి అంటే ఆధార్ కార్డు జిరాక్స్ ప్రతి. సో మీకు ఎవరైతే యజమాని ఉన్నారో సో ఆ యజమాని యొక్క ఆధార్ కార్డు ఇక్కడ అటాచ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత తెల్ల రేషన్ కార్డు మీకు ఉన్నట్లయితే తెల్ల రేషన్ కార్డు కూడా అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ తెల్ల రేషన్ కార్డు లేకపోతే మీరు ఒక application ఫామ్ రాయాలి.
సో నాకు తెల్ల రేషన్ కార్డు లేదు, సో ఇప్పుడే నేను కొత్తగా అప్లై చేస్తున్నాను, ఒక application ఫామ్ రాసి మీరు జత చేయాల్సి ఉంటుంది. సో ఫైనల్గా application మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీ సంతకం ఇక్కడ మీరు సంతకం చేసి ఇక్కడ ఎవరైతే సంతకం చేస్తున్నారో యజమాని పేరు రాయాలి. ఒకటి ఇంతకుముందు రమేష్ అని రాసినాం కాబట్టి సో రమేష్ అని రాయాలా. తేదీ మీరు ఏ రోజు అప్లై చేస్తున్నారో ఆ రోజు రాయండి. ఎందుకంటే మనకు ఇక్కడ డేట్ ఇచ్చారు ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి సో ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు టైం ఇచ్చారు కాబట్టి ఈ డేట్ లోపలనే ఇక్కడ తేదీ ఉందంటే చూసుకోండి. సో ఎందుకంటే ఇదే డేట్ అనేది మనకు కట్ ఆఫ్ డేట్ కాబట్టి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫైనల్గా మీరు మర్చిపోవద్దు ఇది. సో మీరు application చేసుకున్నందుకు ఈ రసీదు కూడా మీరు ఎవరైతే ఆఫీసర్ ఇస్తారో ఆ ఆఫీసరు ఇది మొత్తం నింపి మీకు ఇస్తాడు. సో ఈ రసీదుని మీరు కంపల్సరీగా మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు ఫైనల్గా మీ రసీదు మీ application ఫామ్ ఎక్కడుంది, సో దాని స్టేటస్ ఏందో తెలుసుకోవడానికి మీ ఈ రసీదు అనేది మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీగా ఫోటో తీసుకొని లేదా జిరాక్స్ తీసుకొని ఉంచుకుంటే బెస్ట్. ఎందుకంటే మీ application ఫామ్ రిజెక్ట్ అయిందా, యాక్సెప్ట్ అయిందా, ఏ స్థాయిలో ఉంది అనేది మీరు ఇక్కడ ఆ ఆఫీసరు ఇక్కడ ఒక దరఖాస్తు సంఖ్య మీకు వేసిస్తాడు. సో ఈ దరఖాస్తు సంఖ్యని మీరు చూసుకొని మీరు ట్రా ట్రాక్ చేయొచ్చు. సో ఇది తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి application ఫామ్ ఏ విధంగా నింపాలనే అంశాన్ని మనం చూసాము. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you for watching.